మంచిది కాదు అక్కడైనా ఎప్పుడైనా ఎప్పుడైనా మనిషిని ఉంటాం అంతేగాని సోది పోతే గతంలో ఎప్పుడు లేని విధంగా ఎన్ని సంవత్సరాల్లో మానసికంగా ఒకళ్ళేమో నేను ఎవరుగా కులాన్ని తిప్పినాను ఒకళ్ళేమో మమ్మల్ని పరుచుకోలేదు ఒకళ్ళేదో చిన్న చూడు చూసినాను ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచన చేయాలి ఇప్పటికైనా నేను ఇప్పుడు నుంచి రేపు నాకు రుణం జరిగింది రేపు పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న రుణం మీరు ఇప్పటికైనా దయచేసి ఇప్పటికైనా దయచేసి అటువంటి తప్పుడు సమాచారాన్ని చెప్పండి అప్పుడు తప్పుడు సమాచారాన్ని మాట్లాడొద్దండి ఇంకా మానసికంగా మమ్మల్ని క్షణం పెట్టవద్దండి అన్నిటిక భగవంతుడు అన్నారా మర్చిపోద్దండి అన్నారాంబాబు శక్తి అయితే వింటొచ్చు పైన భగవంతుడు మాత్రం మర్చిపోవద్దు మీరు ఇంత ఆప్రాంతం చూపించి నేను గర్వించడానికి విషయం ఏంటంటే మూడు దఫా నేను గిద్లో నుంచి పోటీ చేసిన నేను కొత్తగా ఈ నియోజకవర్గానికి వచ్చిన మూడు సార్లు ఇలా పోటీ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారు ఆశీస్సులతో మొదటి దఫా పోటీ చేస్తే గెలిపించినారు తదుపరి టీడీపీ తరఫున పోటీ చేస్తే ఓడిపోయింది అది నా స్వయంకృత అపరాధమే కానీ ఇదరోజు గొప్పతనం కూడా కాదు ఆ రోజు నిన్న జగనన్న ఆశీసులతో గెలిస్తే చక్ర వడ్డీతో సహా వడ్డీల కోటి వడ్డీల కోటి పెట్టి మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను బార్తాపుల్లో ఉంటాం నేను ఎక్కడికి పోతున్నా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల తోటి ప్రజల ఆశీసులతోటి పెద్దల యొక్క సహకారం తోటి తప్పని జగన్ అన్న ఆశీసులతోటి తప్పనిసరిగా అక్కడ ఒక్కొక్కరిగా బంగారాబాబు గెలవబోతున్నాడు ఎలాంటి ఇబ్బంది తెలియపరుస్తూ మీ విధి రాత్రులు ఎవరు తప్పించుకోలేదు మీకు నాకు రుణం తీరింది చాలా చాలా విధులు రావాలంటే నియోజకవర్గంలోకి రావాలంటేనే ఏడు పొక్కటే తక్కువ అంత అభిమానం అనేది పెనవేసుకున్నాం కానీ నాయకుడి ఆదేశాల్ని పాటించాల్సిన బాధ్యత ఒక కార్యకర్తగా నాకు ఒక కార్యకర్తగా ఆయన ఆదేశాలను పాటించాలి దయచేసి అర్థం చేసుకోండి మీకే కాదు నాకు కూడా బాధగానే ఉంది ఆయన చేయగలిగిందండి జై జగన్ జై జగన్ జై జగన్